ఎందుకో ప్రారంభంలోనే ఈ మంత్రాన్ని గట్టిగా పట్టుకున్నాను నేను. అప్పట్లో శాస్త్రం మీద నాకు అంత పట్టు లేదు, చాలా తక్కువగా శాస్త్రావగాహన ఉన్నటువంటి రోజులు. నిరంతరం అహర్నిశలు ఈ నామాన్ని చేశాను. ఆ తరువాత భజన సంఘాలు పెట్టి దీన్ని తీసుకొని చిన్న చిన్న గ్రామాలకు కూడా వెళ్ళి ప్రచారం చేశాను. యజ్ఞాలు జరుగుతున్న సమయంలో కూడాను ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ఈ మహామంత్రాన్ని జనావళిలోకి తీసుకెళ్ళి విస్తృతమైనటువంటి ప్రచారం చేశాను. ఆంధ్రదేశం అంతా కూడాను మారుమ్రోగేటట్లుగా దీన్ని ప్రతి ఒక్కరు ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఎందుకు చెబుతున్నానంటే, మహానుభావుడు ధ్రువుడికి లభించింది వేరు, అది ధ్రువస్థానం కాకపోయినా సామాన్యమైనటువంటి వాడిని నేను నమ్మితే కూడాను నా జీవితంలో ఇంత వైభవం కేవలం ఆ నామం యొక్క వైభవమేనని మీకు తెలియజేస్తుంది. అందుకని ఆ చెప్పాలంటే మనసు కొద్దిగా ద్రవిస్తూ ఉంది, అంతే, ఇంకేం లేదు. కంఠం గద్గదం అవుతుంది, అనుభవం ఒకసారి కుదుపుతూ ఉంది హృదయాన్ని, అంతకన్నా ఇంకేం లేదు. ఇలా చెప్పిన తర్వాత నాయనా నువ్వు వెళ్ళు అని చెబితే బయలుదేరాడు. ఈయన నారదుడని తెలియదు, ఈయన ఇచ్చింది మంత్రం అని తెలియదు, ఏమీ తెలియదు, అసలు ఏం తపస్సు చేయాలనో తెలియదు. ఆయన అన్నాడు, నువ్వేమి లేదు, నువ్వు అక్కడికి వెళ్ళి యమునలో స్నానం చేసేయి, మధువనంలోకి వెళ్ళిపో, నీకు ఎక్కడ బాగుంటే అక్కడ కూర్చో, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పు, సరేనా? అప్పుడు అడుగుతాడు, మరి మా అమ్మ ఆ శ్రీహరి నాకు కూడానే ఉంటాడన్నదే. అదేదే, నీ కూడా ఉన్నవాడే నీ కనపడతాడు అక్కడ నువ్వు నామం చేస్తే. అది నారదుడు చెప్పేది. నీ కూడానే ఉన్నాడు, ఇప్పుడు నాకు కనపడుతున్నాడు, నీకు కనపడడం లేదు. నువ్వు నామం చేస్తే నీకు కనపడతాడు, నువ్వు మంత్రం చెబితే నీకు కనపడతాడు, నువ్వు తపస్సు చేస్తే నీకు కనపడతాడు. ఆ తపస్సు ఏదో కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని నువ్వు జపించడం ఇదే తపస్సు అంటే. అప్పుడు అనుకుంటాడు, అక్కడి నుంచి బయలుదేరతాడు. ఓహో అట్లాగా అయితే హరి మరి పాలసముద్రంలో ఉంటాడు. అదే పాలసముద్రంలో ఉండే ఆయనే వచ్చి నీకు కనపడతాడు. పాలకడల్లో, మా అమ్మ చెప్పేది పాలకడల్లో ఉంటాడని. ఆ పాలకడలిలో ఉండేటువంటివి విష్ణు భగవానుడే నాయన ఇప్పుడు కూడా ఉన్నాడు, ఆయనే నీ కళ్ళ ముందు వచ్చి కనపడతాడు పో అని చెప్పి ఆశీర్వదించిన తర్వాత నారద మహర్షి యొక్క ఆశీస్సులు తీసుకున్నాడు కనుక ఇంకా తిరిగే లేదు, బయలుదేరిపోతూ ఉన్నాడు. అనుకుంటున్నాడు, ఒక దశలో అనిపిస్తుంది పాలసముద్రం అంతా ఇదేనా, ఎందుకని విష్ణువు నా దగ్గరే ఉన్నాడు కదా.
పాలసంద్రమున పవళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున. బోధించినటువంటి నారద మహర్షి ఏమో వెనుదిరిగి వెళ్ళిపోతున్నాడు, ఆయన అటుపోతూ ఉన్నాడు. భక్తిని మాత్రం హృదయంలో పెట్టుకొని, భగవంతుని హృదయంలో పెట్టుకొని ధ్రువుడు ముందుకు పోతూ ఉన్నాడు. లోకాలు పాలించి అలసిన దేవా, లోకాలు పాలించి అలసిన దేవా, గాలించలేను మొరవిని రావా, లోకాలు పాలించి అలసిన దేవా, గాలించలేను మొరవిని రావా, పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసాంద్రమున. తల్లిదండ్రి గురువు దైవం నీవని నమ్మిన, తల్లిదండ్రి గురువు దైవం నీవని నమ్మిన, నాలో దోషము నీకగుపించెన. తల్లిదండ్రి గురువు దైవం నీవని నమ్మిన, నాలో దోషము నీకగుపించెన. నా భావమెరిగిన మహానుభావ, నా భావమెరిగిన మహానుభావ, కడలిని విడిచి నా కడకురావా. నా భావమెరిగిన మహానుభావ, కడలిని విడిచి నా కడకురావా, పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా. కేవలం ఇప్పుడు అంటే ఇంతకుముందు అస్సలే ఏమీ తెలియదు, ఇప్పుడు నారద మహర్షి చేత కొద్దిగా ప్రభావితం అయ్యాడు గనక భగవంతుడు కావాలని, తొందరగా భగవంతుడు తన దగ్గరికి రావాలని, హే భగవాన్ నీవు నా దగ్గరికి, కొంత భావస్పందన కదిలింది. పాడుకుంటూ పోతూ ఉన్నాడు ధ్రువుడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత యమునను సమీపించాడు, యమునలో స్నానం చేశాడు, మధువనంలో ప్రవేశించాడు. ఇక్కడ స్టార్ట్ అయింది, భయంకరంగా స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు అనుకుంటాడు ఏం జరుగుతుంది, ఏమన్నా జరగని సంకల్పం చూడు. దేహం వా పాతయామి కార్యం వా సాధయామి. ఫినిష్. అనుకున్నటువంటి పని సాధించడమా లేదు ఇక్కడే దేహం రాలిపోవడం, అంతే, ఇంకేలే. కాబట్టి దైవం నాకు కావాలి. మా అమ్మ చెప్పింది, నారద మహర్షి ఆయన కూడా చెప్పాడు మధ్యలో, ఆయన చాలా గొప్పవాడుగా కనపడుతూ ఉన్నాడు, మహాభక్తుడుగా కనపడుతూ ఉన్నాడు, ఆయన కూడా చెప్పాడు. కాబట్టి నేను తపస్సు ప్రారంభం చేస్తున్నాను. చూడండి, ఇది సంకల్పం, ఇంకేం లేదు. సంకల్పం చేయడానికి కూడా మంత్రాలు ఏమి రావు. 5 సంవత్సరాల కుర్రవాడు, చదువు కూడా లేదు సరిగా. కనుక నేను ప్రారంభం చేస్తున్నా, పొందితే భగవంతుడిని పొందుతా, పోగొట్టుకుంటే జీవితాన్ని పోగొట్టుకుంటా అని అనుకుంటూ స్టార్ట్ చేశాడు. యమునలో స్నానం చేసి వచ్చి కూర్చొని మధువనంలో స్టార్ట్ చేశాడు. నడుస్తూ ఉంది. మొదట కూర్చొనే స్టార్ట్ చేశాడు. ఒక్క నెల రోజుల పాటు చూడండి ధ్రువుడి యొక్క సాధన తపస్సు ఇట్లా జరిగింది. మొట్టమొదట ఫస్ట్ మంత్ అంతా ఎట్లా జరిగిందంటే 3 రోజులు అయిన తర్వాత కళ్ళు తెరిచేవాడు, అంతే. 3 రోజులు అయిన తర్వాత కళ్ళు తెరిచేవాడు ఫస్ట్ మంత్ అది. అంటే ఈ 3 రోజులు కూడాను అలా పెట్టుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, రాత్రనక పగలనక ఎండనక వాననక అలా కొనసాగుతూ ఉన్నాడు, అంతే. 3 రోజులు అవుతుందనుకోండి. 3 రోజులు కాగానే ఒక్కసారి కళ్ళు తెరిచి అటు ఇటు చూచి అక్కడ వెలగ చెట్టు ఉంటే ఒక వెలగ పండు తీసుకొని, అది కూడా కింద పడింది, ఇంకొక రేగు చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని రేగు పండ్లు తీసుకొని యమునలో స్నానం చేసి ఆ వెలగ పండు ఆ రేగు పండ్లు తిని యమునా జలాన్ని పానం చేసి మళ్ళీ కూర్చున్నాడంటే మళ్ళీ 3 డేస్కి మళ్ళీ కళ్ళు తెరుస్తాడు, మళ్ళీ ఇదే ఆహారం. ఫస్ట్ మంత్ అంతా ఇట్లాగే నడిచింది. ఒక విచిత్రంగా ఉంటుంది, టైం పెరుగుతూ ఉంటుంది, ఆహారం నిరసిస్తూ ఉంటుంది. ఇది ఒకటి మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఫస్ట్ మంత్లో 3 రోజులకు ఒక్కసారి కేవలం వెలగపండు రేగుపండ్లు మాత్రమే 3 రోజులకు ఒక్కసారి తిని ఆ నెలంతా కూడాను కొనసాగాడు. రెండవ నెల వచ్చింది. రెండవ నెల వచ్చేటప్పటికి 3 రోజులు కళ్ళు తెరిచేవాడు కాదు ఫస్ట్ మంత్లో. సెకండ్ మంత్లో 6 రోజులకే, చూడండి తమాషా, 6 రోజులకు ఒక్కసారి కళ్ళు తెరిచేవాడు. ఏం చేసేవాడు? రేగుపండు తినేవాడు కాదు, వెలగపండు తినేవాడు కాదు. అక్కడ ఏదైనా ఎండు టాకులుంటే అవి తీసుకొని, ఎండు గడ్డి ఎక్కడన్నా ఉంటే కనపడితే అది తీసుకొని అవి మాత్రం తిని మంచినీళ్ళు తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యేవాడు 6 రోజులకు ఒక్కసారి. అంటే సెకండ్ మంత్లో కేవలం ఒక 5-6 సార్లు తీసుకున్నాడు అంతే ఆహారం. అది కూడా ఏంటి? ఈ గడ్డి మాత్రమే. అంటే రోజులు పెరుగుతూ ఉంది. మొదటి నెలేమో 3 రోజులకు ఒకసారి, రెండవ నెలకు వచ్చేటప్పటికి రోజులు పెరుగుతున్నాయి. 6 రోజులు అయినాయి, కానీ ఆహారం మాత్రం నీరసించిపోతా ఉంది. తమాషా చూడండి, రోజులు పెరుగుతూ ఉన్నాయి, ఆహారం నీరసిస్తూ ఉంది. ఇంతకుముందు ఆ వెలగ పండ్లు రేగు పండ్లు తినేటువంటి వాడు ఇప్పుడు అట్లా కాకుండా గడ్డి ఆకులు.